మంచిర్యాల జిల్లాలోని బ్రహ్మకుమారి రాజయోగ కేంద్రం హైటెక్ సిటీలో రాజయోగిని ప్రకాశమని దీది 18వ పుణ్యస్మృతి దినోత్సవ సందర్భంగా ఈ రోజు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సహకారంతో రక్తదాన శిబిరం నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మాజీ chairman Mangilal Somani, red cross chairman K Bhaskar Reddy, కోశాధికారి సత్యపాల్ రెడ్డి మరియు హైటెక్ సిటీ అధ్యక్షులు Mulkala Satyanarayana Reddy, doctor Spandana, Kasarla Srinivas, doctor Jagan, Ram Prasad, centre incharge BK Ramadevi, Vanisri, Adi Satish, బ్రహ్మకుమారిలు పాల్గొన్నారు.
దీది ప్రకాశమణి గారి పుణ్యతిథిలో ఈరోజు విశ్వబంధు దినోత్సవం సందర్భంగా మంచిర్యాల బీకేవాడి హైటెక్ సిటీలో ఉన్న బీకేవాడి ఇంటిలో ఈరోజు రక్తదాన శిబిరం రెడ్ క్రాస్ సొసైటీ వారి తరఫు నుంచి నిర్వహించడం చాలా మంచిది. ఎందుకంటే అన్ని దానాల కన్నా రక్తదానం మంచిదంటారు. కాబట్టి దీది గారి పుణ్యతిథి రోజు ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చేయాలని మేము కోరడం జరిగింది. మంచిర్యాల ప్రజలు అందరూ ఎవరికైతే ఇష్టం ఉందో వారు వచ్చి రక్తదానం చేయాలని కోరుతున్నాను.
వారు మన భాస్కర్ అన్నయ్య, మహేంద్ర అన్నయ్య, ఇంకెవరెవరో ఉన్నారు, సత్యపాల్ రెడ్డి అన్నయ్య, మా వార్డ్ కౌన్సిలర్ గారు, ఇంకా ఇంకా మిగతా కూడా ఉన్నారు డాక్టర్స్. సో ఈ రెడ్ క్రాస్ సొసైటీకి సంబంధించిన వాళ్ళు, వారందరికీ కూడా బ్రహ్మకుమారి తరపు నుండి శతకోటిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకెవరైనా అలా ఉన్నా కూడా అందరూ రావాలని కోరుకుంటున్నాము. ఇలా ప్రతి ఇయర్ జరగాలని నిర్విఘ్నంగా కోరుకుంటున్నాము. అది కూడా మా హెడ్ ఆఫీస్ అంటే దాన్ని ఏమంటారంటే పక్కా నియమానుసారంగా, పక్కా ఆజ్ఞ అనుసారంగా మేము చేసేదన్నమాట. ఇది మా ఇష్టంగా మేము చేసేది కాదు. అక్కడ హెడ్ ఆఫీస్ ఎలా చెప్తే మేము అలా నడుచుకుంటాం అనమాట. అయితే ఇందులో పాల్గొన్నటువంటి ఈ యొక్క రెస్పాన్సిబిలిటీ తీసుకున్నటువంటి వారు ముఖ్యంగా మన వాణి సిస్టర్ తను, అలాగే సతీష్ ఆదిత్య హాస్పిటల్ లక్షెట్టిపేటలో ఉంటారు. మిగతా పరివారం అందరూ కూడా దీనికి చాలా సహయోగం ఇచ్చారు. అందరికీ కూడా అభినందనలు. Thank you very much.
ఈరోజు బ్రహ్మకుమారి శాంతి నిలయంలో రాజయోగిని ప్రకాష్ దీదిమణి గారి దివ్యస్మృతి సందర్భంగా బ్లడ్ డొనేషన్ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈరోజు బ్లడ్ డొనేషన్ కాకుండా నిన్ననే మేము పాలిటెక్నిక్ కాలేజీలో వారి ఆధ్వర్యంలో కూడా సుమారు 40 యూనిట్లు కలెక్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు బ్లడ్ బ్యాంకులో చాలా నిల్వల స్థాయి చాలా తక్కువ ఉంది. అదిగాక ఇవి వారి రాజమణి గారి, మన దీది గారి ప్రకాశమణి గారి దివ్యస్మృతి సందర్భంగా దేశవ్యాప్తంగా ఈరోజు బ్లడ్ క్యాంప్స్ నిర్వహిస్తున్నారు. ఇప్పటికే సుమారు 2 లక్షల పైచిలుకు యూనిట్స్ సేకరించడం జరిగింది దేశవ్యాప్తంగా. ఇది ఒక గిన్నీస్ రికార్డుగా మేము భావిస్తున్నాం. వారికి ఇంత మంచి కార్యక్రమం నిర్వహించి తలసీమియా సికిల్ పేషెంట్స్, తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో వివిధ రక్తావసరాల గురించి జాయిన్ అవుతున్న వారికి ఆదుకునే విధంగా ఈరోజు క్యాంపు నిర్వహించడం చాలా అభినందనీయ విషయం. వారందరికీ కూడా మేము ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీని ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ ప్రెమిసెస్లో ఎవరైతే బ్లడ్ డొనేషన్ కార్యక్రమం, బ్లడ్ డొనేషన్ చేస్తున్నారో వారందరికీ కూడా పేరు పేరున ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతిసారి ప్రతి ఒక్క సంవత్సరం లాగా ప్రతి సంవత్సరం ఇంతకుముందు చెప్పినట్టుగా ప్రతిసారి ఇక్కడ ఒక క్యాంపు నిర్వహించాలని చక్కటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కాబట్టి ఇదొక మానవ సేవ, మాధవ సేవే మానవ సేవగా భావించి ప్రతి సంవత్సరం బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహించాలని నిర్వాహకులకు విజ్ఞప్తి చేస్తున్నాం. Thank
Rajayogi Brahma Kumari ఆధ్వర్యంలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సాంగత్యంలో ఈరోజు బ్రహ్మకుమారిస్ మెయిన్ బ్రాంచ్ మంచిర్యాల బ్రాంచ్లో ఈరోజు ఎలక్ట్రిసిటీ ఆఫీస్ పక్కన హైటెక్ సిటీలో రక్తదాన శిబిరము నిర్వహించడం జరిగింది. అలాగే నిన్న సింగరేణి కాలేజు పాలిటెక్నిక్ కాలేజీలో కూడా నిన్న స్టూడెంట్స్ దగ్గర నిన్న రక్తదాన శిబిరము ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో 43 మంది విద్యార్థులు బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. ఈరోజు కూడా సుమారు ఒక 40 వరకు వచ్చే అవకాశం ఉంది. ఇది ఇక్కడే కాకుండా భారతదేశం మొత్తంలో అన్ని కేంద్రాలలో, బ్రహ్మకుమారి కేంద్ర రాజయోగ కేంద్రాలలో నిర్వహించడం జరిగింది. నిన్న 23 తారీఖు వరకే 2 లక్షల యూనిట్లను సేకరించడం జరిగింది. ఇది తలసీమియా పేషెంట్లకు కానీ, గవర్నమెంట్లో ఉన్న పేషెంట్లకు కానీ ఇప్పుడు ఈ సమయంలో కొరత చాలా ఉంది. ఈ 1,00,000 2 లక్షల యూనిట్లు ఇవ్వడం ద్వారా చాలామందికి ఇది ఉపయోగపడుతుందని బ్రహ్మకుమారి ముఖ్య ఉద్దేశం. ఇప్పటితో ఆపకుండా ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా చేపట్టాలనే దృఢ సంకల్పంతో అన్ని రాష్ట్రాలలో, అన్ని కేంద్రాలలో బ్రహ్మకుమారిస్ నిర్వహించడం జరుగుతుంది. ఇది దాది యొక్క స్మృతి దివోత్సవము. దాది స్మృతి దినోత్సవం రోజు, ప్రకాశమణి దాది స్మృతి దినోత్సవం రోజు విశ్వ బాంధత్వ దినం అని చెప్పేసి దాదికి టైటిల్ వేయడం జరిగింది. అదేవిధంగా విశ్వం కోసము బ్రహ్మకుమారిస్ చేసే సేవలు చాలా ఉన్నాయి. దీంట్లో భాగంగానే రక్తదాన శిబిరాలు ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ బిల్డింగ్ కూడా ఓపెనింగ్ నుంచి మొదటిసారిగా ఈ యొక్క పుణ్యకార్యము చేపట్టి రక్తదాన శిబిరము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఇన్ఛార్జ్ రమక్క గారు ఉన్నారు. అట్లాగే మన శ్రీవాణి సిస్టర్, వీళ్ళందరి ఆధ్వర్యంలో, బ్రహ్మకుమారి సుకుమార్ అందరి ఆధ్వర్యంలో చాలా పెద్ద ఎత్తున రక్తదాన శిబిరాలు జరుగుతున్నాయి. ఓం శాంతి.
ఓం శాంతి. బ్రహ్మకుమారి ఆధ్వర్యంలో ఇందులో 18 వింగ్స్ ఉన్నాయి. అందులో మెడికల్ వింగ్ కూడా ఒకటి. అయితే దీనికి సామాజిక సేవా సందర్భంగా దీనికి చైర్మన్ అయితే మా సంతోష్ దీది ముంబైలో ఉంటారు. ఈ సంస్థకి హెడ్ ఆఫీస్ మౌంట్ ఆబు, రాజస్థాన్. ఈ సంస్థలో ఈ మెడికల్ వింగ్ సందర్భంగా ఈ యొక్క మా ఈ సంస్థకి chief of head Dadi Prakash Mani 2007లో తను చనిపోయారు. ఇప్పటికీ 18 సంవత్సరాలు అయింది. అయితే దాదీజీ పుణ్యతిథి సందర్భంగా మేము ఈ యొక్క బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది మంచిర్యాలలో. అయితే నిన్న మంచిర్యాలలో సిసి పాలిటెక్నిక్ కాలేజీలో కూడా మేము ఇవ్వడం జరిగింది బ్లడ్ డొనేషన్. అయితే అందులో వాళ్ళు 41, 43 మెంబర్స్ వరకు బ్లడ్ ఇచ్చారు. ఈరోజు మంచిర్యాలలో మెయిన్ బ్రాంచ్, బ్రహ్మకుమారిస్ మెయిన్ బ్రాంచ్లో కూడా ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో రెగ్యులర్గా వచ్చేటువంటి బీకేఎస్ పరివారం కూడా ఇచ్చారు. అందులో నాన్ బీకేఎస్ అంటే బయట వారి అందరూ కూడా వచ్చి ఇప్పుడు బ్లడ్ కూడా ఇస్తున్నారు. ఎవరైతే అందరు ఇచ్చారో వారందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ బ్లడ్ క్యాంపులో కూడా పాల్గొన్నటువంటి వారు మంగిలాల్ సోమాని అన్నయ్య గారు ఈ యొక్క సంస్థకి మాకు ల్యాండ్ డొనేట్ చేశారు. ఈ ఇల్లు నిర్మాణం జరిగి కూడా 3 సంవత్సరాలు పూర్తయింది. ఇందులో ఫస్ట్ మేము చేస్తున్నటువంటి సేవ ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అన్నమాట. ఈ సేవ ప్రతి ఇయర్ కావాలని మంగిలాల్ అన్నయ్య గారు మాకు బ్లెస్సింగ్స్ ఇచ్చారు. మరి అలాగే జరగాలని కోరుకుంటున్నాము మేము. అలాగే ఇందులో పాల్గొన్నటువంటి వారు మన ఈ సెకండ్ వెంచర్కి ప్రెసిడెంట్ అన్నమాట కాలనీకి సత్యనారాయణ రెడ్డి గారు, అలాగే డాక్టర్స్ కూడా ఉన్నారు, సుమిత్ర మేడం, స్పందన మేడం గారు కూడా ఇందులో పాల్గొన్నారు.